నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు సుమలత. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లోని ముఖ్యాంశాలు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కోండ్రు మురళీ మోహన్ నియోజకవర్గంలో ఎండలు సైతం లెక్క చేయకుండా విస్తృత ప్రచారం చేస్తూ గెలిపే లక్ష్యంగా దూసుకుపోతున్నారు. ఒకవైపు రోజు రోజుకి పెరుగుతున్న చేరికలు, మరోవైపు గ్రామాల్లో ఇంటింటా ప్రచారంలో పాల్గొనడంతో గ్రామాల్లో మహిళలు పూలతో ఘన స్వాగతం పలికి మంగళహారతులతో దీవించడంతో పాటు మీ వెంటే మేము సైతం అంటూ పరుగులు తీస్తున్నారు.
మురళీమోహన్ గారు ఈ రోజు ప్రచారం చేయడానికి వస్తున్నారు కాబట్టి మనం అందరము ఆయన అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపిస్తారని కోరుతున్నాము. సార్, మాకు మా ఊర్లో రెండు ప్రాబ్లం.
ఒక నిమిషం నాకు మరి మాట్లాడు, మీరు మాట్లాడితే నాకు ఇష్టం ఉండదు. నువ్వు తాగవా? Very good, very good, very good. గోండాలు వచ్చి ఆక్యుపై చేస్తారు. ఇక్కడ ఏదైనా ఒక ఐదు ఎకరాలు నాలుగు ఎకరాలు రాత్రి రాత్రి వస్తారు, లారీలు ఆక్యుపై చేస్తారు. అయ్యా ఇదేటయ్యా నువ్వెవడు అయ్యా, నా దగ్గర పట్టా ఉందని మనం అంటాం. అయితే మీరు ఎంఆర్ఓ చెప్పుకోండి అంటాడు. మనం ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తాం. ఎంఆర్ఓ అంటాడు ఒకసారి ఆర్టీఓ పంపిస్తాను సార్ అంటాడు. ఆర్టీఓ దగ్గరికి వెళ్తాం. ఇదేదో కొంచెం అనుమానంగా ఉందండి, ఇది ఒక వంద సంవత్సరాల కింద కడప రెడ్లది ఇది అంటాడు. ఎవరిది అంటాడు?
కడప రెడ్డిదే అంటాడు. అరే అరే అదేంటిదనే మరి నేనే చేయలేనంటే కలెక్టర్ దగ్గర పంపిస్తాను అంటాడు. కలెక్టర్ దగ్గరికి మనం వెళ్తాం, అందరిని పట్టుకొని, మన రవిని ఆలిని పట్టుకొని వెళ్తాం. కలెక్టర్ చూసి నిజమేనండి ఇది ఒక వంద సంవత్సరం కింద రెడ్ల కింద ఉందండి ఈ సామ్రాజ్యం అంతా రెడ్లదేనండి అంటే అడగడానికి కూడా లేదు. ఆ చట్టం తీసుకొచ్చారు. తెలుసా మీకు? తెలుసా? ఆ చట్టాన్ని మనం గెలిచిన వెంటనే రద్దు చేస్తాం. ఏం చేస్తాం? రద్దు చేస్తాం. ఈ చట్టం వచ్చిందా మీ భూములు మీవి కావు, కడప రెడ్లు గోండాలు వచ్చి మొత్తం లాగేస్తారు. ఇది చదువుకున్న వాళ్ళకి అందరికీ తెలుసు. ఈరోజు పేపర్లో చదువుతున్నారు, టీవీలో చూస్తున్నారు. చివరికి నేను చెప్తున్నా, వైసీపీలో మీ ఊర్లో ఎవడున్నా వాళ్ళు కూడా చెప్పండి. నేనైతే వాళ్ళకే చెప్పేస్తున్నా, వైసీపీ వాళ్ళకి ఏమైనా తేడా వస్తే ఇక్కడ ఉన్న భూమి వైసీపీ వాళ్ళు మీరు లాగేసుకోండి. అందుకోసం ఈ చట్టాన్ని రద్దు చేస్తాం. ఓకే, అయిపోయింది కదా.